Karena Dewa Bisa Jadi Karena Dewa రైతులకు ముఖ్యంగా మా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ప్రాంత రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం మరి గత ఆరు నెలల కింద వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చెప్పిన ఆరు గ్యారెంటీలో భాగంగా దాదాపు అన్ని కూడా చేసి మరి నిన్న ఇరవై ఒకటవ తారీఖు నాడు మరి జూన్ ఇరవై ఒకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం తన సహచర క్యాబినెట్ మంత్రులందరితో కూర్చొని మరి ఒక తీర్మానం చేసి తెలంగాణ రైతులందరికీ కూడా రుణమాఫీ రెండు లక్షల రుణ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏక కాలంలో చే చేసే కార్యక్రమం ఒక ఒక గొప్ప కార్యక్రమం మరి తెలంగాణ ప్రభుత్వం చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన దానికి కృతజ్ఞతగా మరి రోజు రేవంత్ రెడ్డి గారికి మేమందరము రైతులం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేసినాం చాలా సంతోషకరమైన దినం ఇది ఒక బండిగా వాతావరణం ఉంది తెలంగాణ రైతులందరూ కూడా ఇక మీరందరికీ తెలుసు గత పదేళ్లల్లో మొదటిసారి టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఐదేళ్ళ పాటు రుణమాఫీ నాలుగు ఐదేళ్ల తర్వాత చేస్తే అది మిత్తి కింద పోయింది రెండో దఫా మళ్ళా ఐదేళ్ళు పాలన చేసినప్పుడు అసలు రుణమాఫీ అనేది అసలు లేదు మరి ఈసారి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాటల మీద నిలబడే ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగా ఉండదని రుజువు చేసుకుంటూ మరొక్కసారి నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా ఉచిత కరెంటు వస్తూనే మొదటి సంతకం ఉచిత కరెంటు ఇచ్చిండ్రు మళ్ళీ వెంబడే రైతు రుణమాఫీ ఈ ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులందరికీ లక్ష కాదు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ రెండు లక్షలు ఏ రాష్ట్రంలో బహుశా చేసి ఉంటారు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినట్టే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మిగిల్చి మొత్తము డబ్బులన్నీ అడ్డగోలు ప్రాజెక్టులకు పెట్టి ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయలేదు తెలియలే రైతు రుణమాఫీ చేయలే ఏది చేయకుండా మరి అప్పుల పాలు చేసి అప్పులకు చేసిన రాష్ట్రంలో మరి ఎన్ని నష్టాలు కష్టాలకైనా ఓర్చుకొని డబ్బులు ఉన్నా లేకున్నా ఎట్ల పడి రైతులు రుణమాఫీ చేస్తా చెప్పి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒక హిస్టారికల్ డిసిషన్ తీసుకొని రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేయడం ఇది చాలా గొప్ప విషయం ఇది మేమందరం కూడా హర్షిస్తున్నాం కాంగ్రెస్ నాయకులమే కాదు యావత్ తెలంగాణ ప్రజానికం రైతాంగం అంతా కూడా దీన్ని హర్షిస్తుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉంటుంది రైతు పక్షపాతిగా నిలబడుతుంది నాటి నుంచి కూడా నాడు కాంగ్రెస్ హాయంలో ఎట్లా చేసినాం మధ్యాహ్నం పది ఎవరికి మేలు జరగను ఇప్పుడు వస్తూనే ఆరు గ్యారంటీళ్ళ మరి గ్యాస్ సిలిండర్ కావచ్చు ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు గృహజ్యోతి రెండు వందల ఎట్లా కరెంట్ బిల్ కావచ్చు ఉచిత బస్సు కావచ్చు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు చేసే కార్యక్రమం కావచ్చు ఇంద్రమ్మ ఇల్లు కూడా మొదలుపెట్టినాం ఈ కోడితోటి కొద్ది ఆగిపోయింది మరి ఇంద్రమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి దాదాపు నాలుగు వేలు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది ఈరోజు అతిపెద్ద కార్యక్రమం రైతులను కూడా చేసినాం చాలా సంతోషం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ మరి మనం పొందుతూ మరి ఈ ప్రాంతానికి మీరు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నారు ధన్యవాదాలు